నమస్కారం. ఆధ్యాత్మిక సుధాసాగరం dharma sandehalu కార్యక్రమానికి స్వాగతం. ధర్మో రక్షతి రక్షితః అంటారు. ధర్మాన్ని రక్షిస్తే ఆ ధర్మం మనల్ని రక్షిస్తుందని చెప్పి దీని నానుడి. అసలు ధర్మం అంటే ఏంటి, ధర్మాన్ని మనం ఏ విధంగా రక్షించుకోవాలి, మన సనాతన ధర్మంలో ఉన్నటువంటి నియమాలేంటి అనే విషయాల గురించి తెలియజేస్తూనే నిత్య జీవితంలో దైవారాధనకు సంబంధించి ఎన్నో సందేహాలు వస్తూ ఉంటాయి. అటువంటి సందేహాలని ప్రేక్షకులు ఉత్తరాల ద్వారా, ఈమెయిల్స్ ద్వారా మాకు తెలియజేశారు. వాటికి చక్కని శాస్త్రీయమైన సమాధానాలు తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రవచనరత్న, ప్రవచన సుధా సుధాకర, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మల్లాది వెంకట రామనాథ్ శర్మ గారు. వారితో మాట్లాడి మరెన్నో విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు. గురుగారు, ముందుగా మొదటి ప్రశ్నను చూద్దామండి. పద్మావతి గారు రాజాం నుంచి అడుగుతున్నారు ఈ ప్రశ్నని. ఆలయంలో ఎన్ని ప్రదక్షిణలు చేయాలి?
ఒక ప్రదక్షిణం పనికిరాదు. ఒక్క ప్రదక్షిణం చేసి రావడం అనేది పద్ధతి కాదు. 3, 5, 9 అట్లా దానికి సంఖ్య బేసి సంఖ్యగా మనకి చేయటం అనేది ఉంది.
బేస్ సంఖ్య.
ఇది కొంతమంది 18 సంఖ్యగా పెట్టుకుంటారు, 9 కొంతమంది పెట్టుకుంటారు, 18 కొంతమంది పెట్టుకుంటారు, 108 ప్రదక్షిణాలు కొంతమంది పెట్టుకుంటారు. కనుక వాళ్ళ వాళ్ళ ఆచారం ప్రకారం కొన్ని దేవాలయాల్లో 11 ప్రదక్షిణాల సంప్రదాయం కూడా ఉంది. 11, 3 తక్కువ కాకుండా చేయాలండి. ప్రదక్షిణం అనేది 3 త్రికరణ శుద్ధి అని అర్థం. అంటే మనస్సు, వాక్కు, కర్మ. ఈ మనోవాకాయ కర్మలతో సత్వరజస్తమో గుణాలు మూడింటిని అధిగమించడానికి సత్వగుణం మాత్రమే వృద్ధి కావడానికి 3 ప్రదక్షిణాలు మాత్రం తక్కువ కాకుండా చేయాలి. ఆయా దేవాలయాల్లో ఒక ప్రదక్షిణంతోనే బయటికి పంపించేస్తున్నారు. కొన్ని దేవాలయాల్లోకి వెళితే ఎంట్రీ ద్వారా ఒకసారి అట్లా తిరగగానే మళ్ళీ ఎగ్జిట్ వచ్చేస్తుంది, రెండోది తిరిగే అవకాశం లేదు.
అవును అవును.
కనుక ఇన్నే చెయ్యాలి అనేది మనం మన ఇళ్లల్లో ఉండే చిన్న చిన్న దేవాలయాల్లో కుదురుతుంది, కానీ పెద్ద దేవాలయాల్లో కుదరదు. ఇప్పుడు తిరుపతి క్షేత్రం ఉంది, ప్రదక్షిణం ఎక్కడ కుదురుతుంది? అక్కడ ఎప్పుడు తోస్తున్నారో బయటికి తెలియదు కదా. కనుక ప్రదక్షిణకు సంఖ్య మాత్రం 3 మినిమం, 3 మినిమము. ఆ తర్వాత మనం పెంచుకున్న దాని ప్రకారం ఉంటుంది. ఇన్ని చేయకూడదు అనేది లేదు. ఒక్క ప్రదక్షిణం తప్పు, ఒక ప్రదక్షిణం ప్రదక్షిణమే కాదన్నారు. కనుక 3 మినిమం చేయాలి అవకాశం ఉంటే. దేవాలయం నియమాలు బట్టి మనం చేయలేం కదా. 3, 9, 11, ఆ తర్వాత మన యథాశక్తి.
మరొక ఉత్తరాన్ని చూద్దాం గురుగారు. లక్ష్మణ్ గారు ఏలూరు నుంచి అడుగుతున్నారు ఈ ప్రశ్నని. దైవ పూజలో గోత్రనామాలు ఎందుకు చెప్పాలి?
మామూలుగా మనం ఇళ్ల పేర్లను గొప్పగా చెప్పుకొని గర్వపడుతుంటాం, కానీ నిజంగా మనం చెప్పుకోవాల్సింది ఋషుల సంప్రదాయమే.
మనకుండే బంధుత్వం అంతా కూడా మన జీన్స్ కంటిన్యూషన్ అంతా కూడా ఋషుల పరంపరలోనే ఉంటుంది. కనుక ఎప్పుడైనా దేవాలయంకి వెళ్ళినప్పుడు నేను ఫలాని గొప్ప ఋషికి సంబంధించిన వాడిని, ఆ ఋషి పరంపరని, ఈ వేదము, ఈ ఋషి, ఈ సంప్రదాయంలో వచ్చానని చెప్పుకోవడం కనుక భగవంతుడికి ఆ పవిత్రమైనటువంటి పూర్వ పరంపర చెప్పుకోవడం వల్ల వాళ్ళు ఎంత గొప్పవాళ్ళో వాళ్ళని అనుగ్రహించినట్టుగా నన్ను కూడా అనుగ్రహించు స్వామి అని స్వామి దగ్గర అప్లికేషన్ పెట్టుకోవడమే. కనుక ప్రవర గోత్ర చెప్పుకోవడం, సంకల్పం చెప్పుకోవడం. ఈ సంకల్పం కూడా ఏంటంటే అసలు నిజంగా యథార్థంగా సంకల్పం అర్థం ఏంటంటే మనము ఒక రకమైన ప్రామిస్ చేయడం, ప్లెడ్జ్ ఇవ్వడం లాంటిది, ప్రతిజ్ఞ చేయడం లాంటిది. నేను ఈ సంకల్పంతో నీ దగ్గరకు వచ్చానని, అంటే ఈ కోరికతో వచ్చాను లేదా ఈ ఉద్దేశంతో వచ్చానని చెప్పడానికి. దానికి ఏంటంటే దేశకాలాలు కూడా చెప్తున్నారు. అంటే ఏమిటి, మేరుకు ఉత్తర దిక్కుగా, దక్షిణ దిక్కుగా, రెండు నదుల మధ్యలో, అంటే లొకేషన్ చెప్పడం, నేను ఇక్కడి నుంచి చేస్తున్నానని. కనుక భగవంతుడికి ఇవన్నీ తెలిసినప్పటికి కూడా కొన్ని సమయాచారాలు ఇవి, కొన్ని ఫార్మాలిటీస్. అంటే భగవంతుడి దగ్గరికి వెళ్ళినప్పుడు మన గోత్రం చెప్పుకోవడం, మన పేరు చెప్పుకోవడం, ఆ తర్వాత మన ఉన్న ప్రదేశం చెప్పుకోవడం, తిథివార నక్షత్రాలు పంచాంగంలో ఉండే తిథివార నక్షత్రాలు చెప్పడం అనేది కూడా ఒక పద్ధతి. కనుక తప్పనిసరిగా గోత్రనామాలు చెప్పుకోవాలి. అందరూ ఎంతమంది కుటుంబ సభ్యులుంటే అంతమంది చెప్పవలసిన సంప్రదాయం లేదు. మనం 5 రూపాయలు టికెట్ కొని అష్టోత్తరానికి వెళ్ళి 150 మంది పేర్లు చెప్తే ఆ చివరికి అర్చకులు ఏం చేస్తున్నారు, కేశవాయ స్వాహ నారాయణ స్వాహ అని అష్టోత్తరం పూర్తి చేస్తున్నారు. సగం అష్టోత్తరం మనమే చెప్తున్నాం కదా. కనుక గోత్రనామాలు చెప్పేటప్పుడు యజమానిది చెప్తే చాలు. ఆ యజమాని పేరు చెప్తే అందరికీ వచ్చినట్టే. ఇంటి ముందు ఎవరి నేమ్ ప్లేట్ పెట్టుకుంటామండి, ఇంట్లో ఉన్న వాళ్ళందరి పేర్లు రాయం కదా.
పెట్టం.
అట్లాగే యజమాని పేరు గోత్రం చెప్పి యజమాని పేరు చెప్తే సహకుటుంబస్య అంటే చాలు, అందరికీ వచ్చేసినట్టే. కనుక గోత్రం చెప్పడం సంప్రదాయమే, తప్పనిసరిగా చెప్పుకోవాలి.
మరొక ఉత్తరాన్ని చూద్దాం గురుగారు. సూర్య గారు ద్వారపూడి నుంచి అడుగుతున్నారు ఈ ప్రశ్నని. మంగళ శుక్రవారాల్లో గోళ్ళు తీయకూడదా, తెలియజేయగలరు అంటూ అడుగుతున్నారు.
అసలు గోల్డ్ ఎప్పుడు పడితే అప్పుడు తీయకూడదని శాస్త్రం. మామూలుగా పురుషులైతే మనకి ఎప్పుడైతే హెయిర్ కటింగ్ చేసుకుంటారో ఆ రోజే చేసుకోవాలి. ఇంటిలో కూడా చేసుకోకూడదు అనేది ఉంది. ఒక ఇంటి వెనక పూర్వకాలంలో దొడ్లో అనేవాళ్ళు కదా, ఇంటి వెనక కూర్చొని ప్రశాంతంగా మౌనంగా కూర్చొని గోళ్ళు తీయాలన్నారు. ఈ మంగళ శుక్రవారాలు తీయకూడదు, అమంగళం. ఇంటిలో చేయకూడదు. సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత గోళ్ళు తీయకూడదు, గోళ్ళు కొరకకూడదు. తర్వాత తీసేటప్పుడు కూడా ఇంటి మధ్యలో కూర్చోకూడదు, అది కింద పడకూడదు. ఇంట్లో కనుక పడితే దరిద్రం. వెంట్రుకలు ఒకటి, గోర్లు ఒకటి ఇంట్లో కనుక పడితే తప్పనిసరిగా దారిద్ర్యం అనేది ఉంటుంది. కనుక ఒక రకంగా చెప్పాలంటే గోరంటే ఎముకేగా. మన శరీరం లోపల వృద్ధి అయ్యేటువంటి ఎముకలు ఎట్లా ఉంటాయో గోరు కూడా అట్లాంటిదే. ఎముకలు తయారు కావడానికి ఏ పదార్థం ఉంటుందో అదే గోరుకు కూడా ఉంటుంది. కనుక అది ఎముకలు ఇళ్లలో వేసుకొని తిరగంగా మనం, కనుక దానికి నిర్ణీతమైన పద్ధతి ఉంది. ఇందాక మీరు అన్నట్టుగా మంగళవారం, శుక్రవారం, శనివారం తీయకూడదు, సూర్యాస్తమయం తర్వాత తీయకూడదు, స్నానానికి పూర్వమే తీయడం ఒక పద్ధతి. అయితే ఇప్పుడు ఆధునిక కాలంలో ఏంటంటే స్నానం చేసి వచ్చి మెత్తబడతాయి గోళ్ళు అని తీస్తుంటారు. ఇవన్నీ మనకి సంప్రదాయ విరుద్ధమైన కార్యక్రమాలు. అది పరిహారం చేయాలంటే ఏం చేయాలంటే ఒక మగ్గులో నీళ్లు పోసుకొని కొంచెంసేపు చేతులు నానబెట్టుకొని స్నానం చేసినా అదే ఎఫెక్ట్ కదా. కనుక స్నానానికి పూర్వమే చేయాలి. ఆ గోరు తీసిన తర్వాత స్నానం చేస్తే పవిత్రత వస్తుంది. ఇంట్లో చేయకూడదు. వార నియమాలు దీనికి ఉన్నాయి. వార నియమం, అమావాస్య, సూర్యాస్తమయం ఇవి చేయకూడదు.
మరొక ప్రశ్న చూద్దాం గురుగారు. దేవయాని గారు అడుగుతున్నారు ఈ ప్రశ్నని నెల్లూరు నుంచి. ఆలయానికి చొక్కాలతో వెళ్ళకూడదా?
ఎక్కడికి వెళ్ళడానికి అక్కడికి సంబంధించిన వస్త్రధారణ అనేది ఉంది. మనం కూడా పార్టీ వేర్ అని అవి ఇవి వాడుతూ ఉంటామే, అట్లాగే దేవాలయానికి కూడా పరిశుద్ధమైనటువంటి వస్త్రంతో వెళ్ళాలి.
అవును.
దీనికి పూర్వకాలంలో అయితే తప్పనిసరిగా పట్టుబట్టలే కట్టుకొని వెళ్ళేవారు. పట్టు వస్త్రాలు, పట్టు చీరలు. మన ఇళ్లలో పట్టు చీరలు అంటే ఉంటే శుభకార్యాలు, లేకపోతే దేవాలయం, ఇంకో దానికి వాడేవాళ్ళు కాదు. అట్లా పవిత్రమైన మనసుతో మన ఎవరన్నా చూస్తే కూడా గౌరవభావం కలిగి మనకి ఆశీర్వదించేటువంటి గుణం మన వాళ్ళని మనం ఆకర్షించగలగాలి. అట్లాగే భగవంతుడు ఎదురుగా నిలబడి నమస్కారం చేస్తున్నాం కనుక భగవంతుడి దగ్గరికి వెళ్ళేవాళ్ళు తప్పనిసరిగా, అసలు దక్షిణ భారతదేశంలో ముఖ్యంగా తమిళనాడు రాష్ట్రంలో వెళితే చాలా దేవాలయాల్లో చొక్కా ఉంటే రానివ్వరు. చొక్కా విప్పి వెళ్ళాలి తప్పనిసరిగా. ఎందుకంటే భగవంతుడికి మన హృదయాన్ని చూపిస్తూ భగవంతుడిని అనుగ్రహం కోసం కోరుతున్నాం కనుక ఆ రకంగా సంప్రదాయ దుస్తులతో వెళ్ళడమే పద్ధతి. కనుక చొక్కా అనే మాట పక్కకు పెడితే సంప్రదాయ దుస్తులతో వెళ్ళాలి. అంటే యోగ్యమైనటువంటి వస్త్రధారణ చేయాలి, నిండుగా భగవంతుడి దగ్గరికి వెళ్ళాలి. భగవంతుడి దగ్గర మెండుగా ఆశీర్వచనం పొందాలంటే మనం కొంచెం తటస్థంగా ఉండాలి. అంటే ఎక్కడికో ఏదో పిక్నిక్ వచ్చినట్టుగా దేవాలయాలకు వెళ్లకుండా భగవంతుడి యొక్క అనుగ్రహం కోసం వెళదాం కనుక తప్పనిసరిగా ఉపవస్త్రం ఉండాలి. కానీ ఎక్కువగా ఆధునికమైనటువంటి వస్త్రధారణ లేకుండా వెళ్ళాలనేది మాత్రం చెప్తున్నాం. అందుకనే ప్రతి దేవాలయంలో సంప్రదాయ దుస్తులతో రమ్మంటున్నారు వాళ్ళు. సంప్రదాయ దుస్తు అంటే ఏమిటి? ఉత్తరీయం వేసుకోవచ్చు, లాల్చీ వేసుకోవచ్చు, కానీ టీ షర్ట్లు లాంటివి, జీన్ ప్యాంట్లు లాంటివి వేసుకొని వెళితే అంటే నలుగురు మన్ని అసభ్యంగా చూసే అవకాశం లేకుండా మన మీద అనుగ్రహం కోసమే వెళుతున్నాం కనుక భగవంతుడి దగ్గర భగవంతుడి యొక్క అనుగ్రహం కోరేవాళ్ళు తప్పనిసరిగా సంప్రదాయ దుస్తులతోనే వెళ్ళాలి. ఇది సంప్రదాయం.
మరొక ప్రశ్నను చూద్దాం గురుగారు. లక్ష్మి గారు అడుగుతున్నారు గుంటూరు నుంచి ఈ ప్రశ్నని. శతకోపం ఎందుకు పెట్టించుకోవాలి?
ఈ షటకోప సంప్రదాయం కూడా వైష్ణవాలయాల్లోనే ఉండేది పూర్వకాలంలో. విష్ణుమూర్తి ఆలయంలోనే ఉండేది. ఎందుకంటే విష్ణుమూర్తి యొక్క పాదాలు ఆ షడగోపురం మీద ఉంటాయి.
అవును.
అంటే భగవంతుడి యొక్క పాదాలు మన శిరస్సు మీద పెట్టుకున్న భావన. శరణాగతి తత్వంలో భగవంతుడి యొక్క పాదాలని మన నెత్తిన ఉంచుకోవాలి అనేటువంటి భగవంతుడి యొక్క అనుగ్రహం కోసం, ఆశీర్వచనం కోసం. కనుక ప్రతివారు కూడా దేవాలయానికి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా షడగోపురానికి నమస్కారం పెట్టడం అనే సంప్రదాయం కూడా ఉంది. ఇప్పుడంటే మనం రష్లో ఉంటున్నాం కనుక ప్రతి వాళ్ళని పిలిచి వరుసగా తీర్థం ఒకళ్ళు ఇస్తుంటారు, షడగోపురం ఒకళ్ళు పెడుతుంటారు. కానీ పూర్వకాలంలో అది పళ్ళెంలో పెట్టి పెడితే దానికి నమస్కరించడం అనేది ఒక పద్ధతి ఉంది.
అందుకనే సంప్రదాయం బాగా తెలిసిన వాళ్ళు షడగోపురం పెట్టించుకోకుండా భగవంతుడి యొక్క పాదాలకి నమస్కరిస్తారు షడగోపురం మీద. కనుక విష్ణుమూర్తి యొక్క పాదాలు ఆ షటారి మీద ఉంటుంది కనుక ఆ పాదాలు భగవంతుడి యొక్క పాదాలే తనకు అనుగ్రహంగా పెడతారు కనుక అది ఉండే పద్ధతి. ఇది ప్రాచీన కాలంలో శివాలయాల్లో ఉండేది కాదు. ఇప్పుడు శివాలయాల్లో కూడా పెడుతున్నారు. కానీ శివుడి అనుగ్రహం అంతా కూడా నమస్కార ప్రియుడు కనుక శివుడు ఆ నమస్కారం మాత్రమే చేసి విభూతి తీసుకునేవాళ్ళు. ఇక్కడ షడగోపురం అంటే ప్రధానంగా భగవంతుడి యొక్క పాదాలు మన నెత్తిన ఉంచుకోవడం కనుక ఆ సంప్రదాయం ఉంది.
మరొక ప్రశ్నని చూద్దాం గురుగారు. ప్రవీణ్ గారు కర్నూలు నుంచి అడుగుతున్నారు ఈ ప్రశ్నని. నవగ్రహ మంత్ర జపాలు ఎవరైనా చేయవచ్చా, తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
సాధారణంగా మంత్రము జపము ఈ రెండూ కూడా వీలైనంత వరకు మనంగా చేసుకోకపోవడం మంచిది. ఎందుకంటే దానికి అంగన్యాస కరన్యాసాలు, గురువు ఉపదేశము ఇవన్నీ ఉంటాయి. కనుక ఈ నవగ్రహాలకు సంబంధించి అనుగ్రహం కలగాలంటే చాలా సులభంగా ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క శ్లోకం ఉంది 2 లైన్లతో. ఆ 9 శ్లోకాలు చదువుకుంటే చాలు. ఈ 9 చదవలేని వాళ్ళకు కూడా మన సనాతన ధర్మం చాలా చక్కటి ఈ ఎగ్జామ్షన్స్ ఇచ్చింది. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
అవును.
9 మందిని కలిపి 2 లైన్లలో పెట్టేశారు. ఇది చదువుకుంటే 9 మందికి వచ్చేసినట్టే. 9 మందిని సూర్యభగవానుడితో సహా 9 మందిని మనం తలుచుకున్నట్టే. లేదు విడిగా చదువుకోవాలంటే మంత్రము జపం జోలికి మనం వెళ్లకుండా ఎవరితోన్నా చేయించాలి కానీ మనం చేయకూడదు. ఎందుకంటే దానికి ఉపాసన బలం ఉండాలి, గురువు ఉపదేశం ఉండాలి, దానికి కొన్ని నియమాలు ఉంటాయి. కనుక నవగ్రహాలకు శాంతి కలగాలంటే స్తోత్రం మంచిది. దేవాలయాల్లో నవగ్రహ మండపం ఉంటుంది కదా, ఈ 9 శ్లోకాలు అక్కడే గోడ మీద చెక్కి ఉంటాయి. వాటిని చదువుకుంటూ 9 సార్లు ప్రదక్షిణం చేస్తే చాలు.
ఓ.
కనుక నవగ్రహాలు ఉపశమింపజేయాలంటే స్తోత్రము చాలా మంచిది. కలియుగంలో భగవంతుడి యొక్క నామం కానీ స్తోత్రము కానీ, అంటే స్తుతి, ఆయన పొగిడితే చాలు తృప్తి పడతాడు. ఆ మంత్రం సరిగ్గా చేయక వర్ణలోపం జరిగి ఉచ్చారణ లోపాలు జరిగితే వేరే ఫలితం వస్తుంది. కనుక ఎవరు పడితే వాళ్ళు మంత్రాలు జపాలు చేయకుండా స్తోత్రాలు చేయడం మంచిది. అతి సులభంగా ఒక శ్లోకంలో కానీ 9 శ్లోకాల్లో కానీ చేయడం మంచిది. ఇంకా పెద్దవాళ్ళు చెప్పింది ఏంటంటే, ఉదాహరణకి శని మనకి ఏళ్ళనాడు శనో శని వక్రించి ఉన్నాడు అనుకోండి, శనికి సంబంధించిన స్తోత్రం చదువుకుంటే చాలు. శనికి సంబంధించిన స్తోత్రం చదువుకొని మృత్యుంజయ మంత్రం చదువుకుంటే చాలు. త్రయంబకం యజామహే ఉంది కదా, లేదా నమశివాయ, అటువంటివి చదువుకుంటే పరిహారం అవుతుంది.
మహేశుడు.
కనుక మంత్రాల జోలికి వెళ్లకుండా వీలైనంత వరకు స్తోత్రాలు, శ్లోకాలు ఇవి తప్పనిసరిగా అనుగ్రహిస్తాయి. ముఖ్యంగా నవగ్రహాలకి ఈ స్తోత్రం చాలు.
మరొక ప్రశ్నను చూద్దాం గురుగారు. రాజేష్ గారు అడుగుతున్నారు ఈ ప్రశ్నని. దేవాలయం నీడ ఇంటి మీద పడటం దోషమా?
ప్రాచీన కాలంలో గ్రామాల్లో దేవాలయం విడిగా ఉండేది.
అంటే ఊరికి ఒక పక్కనో ఊరు మధ్యలోనో ఎక్కడో ఉండేది. దానికి పెద్ద ప్రాకారం ఉండేది కనుక గోపురం నీడపడ్డం అనేది ప్రాచీన కాలంలో ఎక్కడా ఉండేది కాదు. గాలి గోపురం ఏదన్నా ఉంటే పెద్ద గోపురం ఉంటే నీడ ఉండేది, కానీ ఆ నీడ వీలైనంత వరకు ఎక్కడా పడే అవకాశం ప్రాచీన కాలంలో ఉండేది కాదు. అయితే మనకు ఉండే పరంపరలో ఒక నమ్మకం ఏంటంటే శివాలయం యొక్క గోపురం నీడ మాత్రమే పడకూడదంటారు. శివాలయం ఉంటుంది కదా, ఆ శివాలయానికి సంబంధించిన గర్భాలయానికి సంబంధించిన శిఖరం యొక్క నీడ మాత్రం మన ఇంటి మీద పడకూడదంటారు.
అవును.
ఇప్పుడు ఊళ్ళల్లో ఈ దేవాలయానికి ఇరుగ్గా చుట్టూ ఇల్లు కట్టుకుంటున్నారు కనుక ఈ సమస్యలు వస్తున్నాయి, కానీ పూర్వకాలంలో ఉండేది కాదు. ఈ నియమం ఒక్క శివాలయానికే, ఇంకా ఏ ఆలయానికి కూడా ఇది లేదు. అందుకనే కొత్త కొత్తగా కట్టేటువంటి కాలనీలో కట్టే గుళ్ళల్లో చాలామంది సూచనలు ఏం చేస్తున్నారంటే శిఖరం లేకుండా కట్టమంటున్నారు. శిఖరం లేకుండానే దేవాలయాలు అంటే భజన మందిరాలుగా, ప్రార్థనా మందిరాలుగా కడుతున్నారు కనుక ఒక్క శివాలయానికి మాత్రం ఆ గోపురం పడకూడదు అనే నియమం ఉంది. ఇది కూడా అంత పెద్దగా పట్టించుకునే అవకాశం లేదు. మనం పెద్ద పెద్ద దేవాలయాలు, చిదంబరం లాంటి దేవాలయాలు చూస్తుంటే ఆ దేవాలయం నీడ ఎక్కడో ఉంటుంది. అయితే ప్రాచీన కాలంలో ఏంటంటే పెద్ద పెద్ద ప్రాకారాలు ఉండేవి.
అవును.
ఒక 2-3 ఎకరాలు దేవాలయం ఉండేది కనుక ఆ సమయంలో ఆ నీడ ఎక్కడా పట్టించేవాళ్ళు కాదు. ఆధునిక కాలంలో ఒక శివాలయానికి మాత్రమే శిఖరం యొక్క నీడ పడకూడదు అనే నియమం ఉంది. ఇతర దేవాలయాలకి ఆ నియమం లేదు.
మరొక ప్రశ్నను చూద్దాం గురుగారు. నీలిమ గారు అడుగుతున్నారు నూజివీడ్ నుంచి ప్రశ్నని. సంప్రోక్షణ అంటే ఏమిటి తెలియజేయండి అంటూ రాస్తున్నారు.
ప్రోక్షణం అంటే నీళ్లు చల్లడం, సంప్రోక్షణ అంటే మంత్రపూర్వకమైనటువంటి జలాన్ని చల్లటం. ఉదాహరణకి ఇంట్లో ఎప్పుడైనా ఏదైనా శుభకార్యం మొదలుపెట్టే ముందు పుణ్యావచనం అని చేస్తారు. 3 కలశాలు పెట్టి 3 కలశాల్లో కూడా వరుణదేవుణ్ణి వాళ్ళని ఆవాహన చేసి ఆ మంత్రపూర్వకంగా దాన్ని చేసిన తర్వాత ఇల్లంతా నీళ్లు చల్లుతారు. ఆ జల్లటాన్ని సంప్రోక్షణ అంటారు. ఇక మనం యాత్ర చేసి వచ్చాం, గంగా జలం తీసుకొచ్చాం, ఆ జలాన్ని కూడా మనం నెత్తిని చల్లుతారు. కనుక సంప్రోక్షణ అంటే పవిత్రీకరించడం. మన ఇంట్లో పవిత్రం చేస్తే ఇంట్లో సంప్రోక్షణ అంటారు, మన మీద జల్లినా కూడా సంప్రోక్షణ అంటారు. ఇది కాక కలశ పూజలు చేస్తుంటారు, కుంభాభిషేకాలు అవి చేస్తుంటారు, దేవాలయాల్లో పెద్ద పెద్దగా కుంభాభిషేకాలు చేస్తుంటారు, యాగాలు చేస్తుంటారు, అప్పుడు కూడా సంప్రోక్షణ చేస్తారు. ఈ సంప్రోక్షణ కూడా మళ్ళీ ఇంకో రకం అవభృత స్నానం అని చేస్తారు. అంటే ఆ కలశాల్లో నీరు పెట్టి మొత్తం యజ్ఞం చేసిన తర్వాత యాగం అంతా అయిపోయిన తర్వాత యజమానిని కూర్చోబెట్టి దంపతుల్ని ఆ బిందెలతో నీళ్లతో చేస్తారు. కనుక సంప్రోక్షణ అంటే ప్రోక్షించడం అంటే పవిత్రీకరించడం. ఆ పవిత్రించడమే మంత్రపూర్వకంగా సంప్రోక్షిస్తే దాన్ని సంప్రోక్షణ అంటారు. మామూలుగా నీళ్లు చల్లితే ప్రోక్షణ అంటారు. మామూలుగా అన్నం తినేటప్పుడు కూడా నీళ్లు చల్లుతారు కదా, ప్రోక్షణ అని.
అవును.
సంప్రోక్షణ అంటే మంత్రపూర్వకంగా చేసేదాన్ని సంప్రోక్షణ అంటారు.
మరొక ఉత్తరాన్ని చూద్దామండి. పల్లవి గారు అడుగుతున్నారు ఈ ప్రశ్న నెల్లూరు నుంచి. బిడ్డ పుడితే అశౌచం పాటించాలా?
సాధారణంగా ఆ శౌచాలు 2 రకాలమ్మా. ఒకటి జాతాశౌచము, 2 మృతాశౌచం. జాతాశౌచం అంటే ప్రసవ సమయంలో మన ఒక శరీరంలో నుంచి ఇంకో శరీరం విడిపడి వస్తుంది కనుక ఆ శరీరం వచ్చేటప్పుడు రక్తము, పేగులు ఇవన్నీ కూడా విడదీసే సమయం ఉంది కనుక ఆ సందర్భంలో ఒక రకమైనటువంటి దేవకార్యాలకి పనికిరాదు కనుక జాతాశౌచంగా వాడతారు. అంటే పురుడు అంటాం మనం. మృతాశౌచానికి జాతాశౌచానికి తేడా ఉంది. మృతాశౌచం చాలా ఎక్కువగా పట్టించాలి. అంటే ఇంట్లో ఉండే అన్ని వస్తువుల్ని ముట్టుకోకపోవడం, దేవమందిరంలో ముట్టుకోకపోవడం, వంటగదిలోకి వెళ్ళకపోవడం, ఇంట్లో అన్ని వస్తువుల్ని ముట్టుకోకపోవడం, పరిమితమైన ప్రదేశంలో ఉండడమే మృతాశౌచం సమయం. కానీ జాతాశౌచానికి అంత నియమం లేదు. దేవుడి దగ్గరికి వెళ్ళకూడదు తప్పించి మిగతా ఉన్నవే ఉన్నాయి. పురుటి శుద్ధి చేసేటప్పుడు ఇంట్లో అన్ని వస్తువుల్ని తడుపుతారు కనుక అది పోతుంది. కనుక ఇంట్లో పుట్టినప్పుడు, ఇప్పుడు హాస్పిటల్లోనే పుడుతున్నారు కనుక అది కూడా సగం ఇదే. కనుక ఎవరైనా ఇంట్లో పుట్టినప్పుడు ఆ 10 రోజులు పురుడు అనేది ఉంటుంది. ఆ పురిటి సమయంలో మనం ఆశౌచాన్ని పాటించాలి. ఈ ఆశౌచంలో పాటించడం వల్ల ఆ శిశువుకి క్షేమం అని అర్థం. శిశువుకి తల్లికి క్షేమం జరగాలంటే ఈ ఆశౌచాన్ని తప్పనిసరిగా పాటించాలి. ఆ సమయంలో తీర్థయాత్రలు చేయకూడదు, దేవాలయాలకు వెళ్ళకూడదు, దేవుడి దగ్గర దేవతార్చనలు దీపాలు పెట్టకూడదు, నైవేద్యాలు పెట్టకూడదు. ఎవరితోనన్నా చేయించాలి ఆ సమయంలో.
మరొక ప్రశ్నను చూద్దాం గురుగారు. శ్రీదేవి గారు అడుగుతున్నారు హైదరాబాద్ నుంచి ప్రశ్నని. దైవారాధనలో పొరపాటున దేవుడి పటం కాలినట్లయితే ఏమైనా దోషమా, పరిహారం ఏమైనా ఉంటుందా, తెలియజేయగలరు అంటూ రాస్తారు.
అందులో దైవీ శక్తులు ఉంటాయి కనుక భగవంతుడు అందులో ఉన్నాడనే భావం ఉంటుంది కనుక మనం కూడా ఎప్పుడన్నా చేయగలిగితే ఏం చేస్తాం మనం, దానికి వెంటనే బర్ణాలు ఏదో రాసుకుంటాం, ట్రీట్మెంట్ తీసుకుంటాం. అట్లాగే భగవంతుడి దగ్గర క్షమాపణ వేడాలి. క్షమాపణ వేడుకొని మళ్ళీ అటువంటి చిత్రపటాన్నే మళ్ళీ మన పూజా మందిరంలో పెట్టుకొని తగిన జాగ్రత్తలతో దాన్ని కొనసాగించాలి. ఈ కాలిన వస్తువుని మాత్రం ఉంచకూడదు. విగ్రహాలు విరిగిపోయినా, విగ్రహాలు అరిగిపోయినా, ఇప్పుడు ఉదాహరణకి చెయ్యో కాలో వేలో విరిగిపోయినా దాన్ని వదిలేయాలి, నీళ్ళలో వదిలేయాలి. అట్లాగే కాలిన వస్తువు వాడకూడదు. కాలిన భగవంతుడి దగ్గర చిత్రపటమే కాదు, కాలిన వస్త్రం కూడా వాడకూడదని రూలు. ఒకవేళ పొరపాటున అగ్గిరవ్వ పడితే ఆ వస్త్రాన్ని మనం వాడకూడదు. ఎంత ఖరీదైన వస్త్రమైనా సరే కాలిన వస్త్రం వాడకూడదు. అట్లాగే కాలిన చిత్రపటాన్ని వెంటనే మనం ప్రాయశ్చిత్తంతో కొంచెం మనసులో, ప్రాయశ్చిత్తం అంటే కొంచెం అయ్యో పొరపాటు అయిందని మనసులో వేదన పడితే చాలు, భగవంతుడు దాన్ని గమనిస్తాడు, ఇది పొరపాటు జరిగిందని. దాన్ని ఎక్కువగా మనసులో భావన చేయకుండా ఏ చిత్రపటం అయితే కాలిపోయినట్టుగా మనం గమనించామో దాన్ని వెంటనే పూజామందిరంలోంచి తీసేసి ఆ అద్దము ఫ్రేములు తీసేసి దాన్ని నీళ్ళల్లో నానబెట్టి వదిలేయచ్చు. దాని స్థానంలో మళ్ళీ భగవంతుడిని భావించాలి. ఆ కాలిపోయింది కదా ఒక ఫోటో తగ్గిందని అనుకోకుండా అటువంటి చిత్రపటమే మళ్ళీ తెచ్చి అదే స్థానంలో పెట్టి భగవంతు క్షమార్పణ వేడి భగవంతుడిని ప్రాయశ్చిత్త రూపంలో ఆలోచించడం మంచిది.
గురుగారు, ఈనాటి ధర్మ సందేహాలు కార్యక్రమం ద్వారా ప్రేక్షకులు ఉత్తరాల ద్వారా అడిగినటువంటి సందేహాలకు చాలా చక్కని సమాధానాలు తెలియజేశారండి. ధన్యవాదాలు.